నమస్కారం. Dharma Sandehalu కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతోటి ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, రామాయణ ప్రవచన సుధాకర Sri Mylavarapu Srinivasa Rao గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
అన్నవరం దేవస్థానం ఆంధ్ర ప్రజలు, తెలుగు జాతి ప్రజలందరూ నిత్యం అన్నవరం స్వామివారిని సేవిస్తారు. ఈ స్వామివారికి ఈ రమాసహిత సత్యనారాయణ స్వామి అన్న పేరు. దేవస్థానంలో కింద ఒక దర్శనం, పైన ఒక దర్శనం, స్వామి ఒక చిత్రంగా ఉంటారు. అవన్నీ ఎలాంటివి, ఏమిటి అందులో ఉన్న ప్రత్యేకత తెలుసుకోవాలనుకుంటున్నాం గురుగారు.
అన్నవరంలో ఉండే దైవం పేరు శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి. అదంతా ఒక మాట కాదు. శ్రీ అంటే ఎప్పుడూ భార్యతో కలిసి ఉండేవాడు అని అర్థం. ఎప్పుడూ అన్నవరం సత్యనారాయణ స్వామి భార్య లేకుండా ఉండడు. వీర బ్రహ్మాండమైనటువంటి వీరత్వాన్ని చూపించేవాడు కాబట్టి ఆయనకి మీసాలుంటాయి. వేం అంటే తెలియనటువంటి పాపాలని కట నాశనం చేసేవాడు. తెలిసి తెలిసి చాలామంది పాపాలు చేస్తారు. ఆ తెలిసిన పాపాలను ఆయన ఏం చేయడు. తెలియకుండా మనం పొరపాటును చేసిన పాపాలని మాత్రం నాశనం చేసే లక్షణం కలిగినవాడు శ్రీ వీర వేం కట సత్య. ఏ సత్యలోకం అయితే ఉందో భూలోక, భువర్లోక, సువర్లోక, మహోలోక, జనోలోక, తపోలోక, సత్యలోకం పైది. ఆ సత్యలోకంలో ఉండే నారాయణుడు ఆయన. అంచేత సత్యనారాయణుడు. భూమిలో ఉండేటటువంటి అంటే భూమి మీద ఉండేటటువంటి నారాయణుడు పృథ్వీ నారాయణుడు. భువోలోకంలో ఉండేటటువంటి నారాయణుడు ఆదిత్య నారాయణుడు, ఆయనే సూర్యనారాయణుడు అంటారు. సువోలోకంలో ఉండేటటువంటి నారాయణుడు. ఇలా వరుసగా వెళుతూ వెళుతూ వెళుతుంటే పైనుండేటటువంటి నారాయణుడు సత్యలోకంలో ఉండే నారాయణుడు సత్యనారాయణుడు. ఆ పై ఉండే నారాయణుడిని కానీ సేవించినట్టయితే కింద ఉండేటటువంటి అన్ని లోకాలకి సంబంధించిన నారాయణులు కూడా మనకి వశులైపోతారు. అంత శక్తివంతుడైన. అంచేతనే ఓ పెళ్లి కానీ, ఓ ఉపనయనం కానీ, ఓ శంకుస్థాపన ఒక శంకుస్థాపన కానీ, ఓ గృహప్రవేశం కానీ ఏదైనా ఎవరైనా చేసుకుని ఆ సమయానికి రమ్మంటే బాబు ఆ సమయానికి రాలేని వ్రతానికి మాత్రం వస్తూ ఉంటాం. వ్రతానికి వచ్చినా కూడా పెళ్లికి, శంకుస్థాపనకి, గృహప్రవేశానికి, ఉపనయనానికి వెళ్ళిన ఫలితాన్ని ఇచ్చేటటువంటి అమోఘమైన వ్రతానికి అధిదేవత ఆయన శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి. స్వామి అంటే అడిగినటువంటి వాడు సరైనటువంటి బుద్ధితో అడిగి ఆ అర్హత కలిగిన వాడైతే వెంటనే ఖచ్చితంగా ఆ వరాన్ని ఇచ్చేటటువంటి వాడిని స్వామి అంటారు.
అంచేతనే ఆయన దగ్గరగా జాగ్రత్తగా పరిశీలిస్తే కుడి చేతికి ఒక కంకణం ఉంటుంది, బంగారపు కంకణం. ఏదడిగితే అది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా నీకు అర్హత ఉన్నట్లయితే. అంత అమోఘమైన శక్తివంతుడు ఆ మహానుభావుడు. లోకంలో శైవం వైష్ణవం అని ఎక్కడో అక్కడ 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 చిన్న భేదం కనిపిస్తూ ఉంటుంది. ఆ శైవ వైష్ణవ భేదం సరి కాదనే యథార్థాన్ని నిరూపిస్తూ ఒకే పీఠం మీద ఎడం వైపున సాక్షాత్తు శివలింగం ఉంటే, ఆ పక్కనే సత్యనారాయణ స్వామి ఉంటే, ఆ పక్కనే ఆ తల్లి ఉంటుంది. ఆవిడ కూడా సామాన్యురాలు కాదు. ఆవిడ్ని మూడు రకాలైనటువంటి స్త్రీ దేవతల ఏకీకృత స్వరూపంగా లెక్కిస్తారు. సత్యవతీదేవి ఒక పేరు. సత్యలోకంలో ఉండేటటువంటిది బ్రహ్మ కాబట్టి బ్రహ్మ యొక్క భార్యని సత్యవతి అంటారు కాబట్టి ఆవిడ బ్రహ్మ యొక్క భార్య సరస్వతి రూపం. రమా అంటే విష్ణు యొక్క భార్య కాబట్టి విష్ణు యొక్క భార్య అయిన లక్ష్మీ అంశ కూడా కలిగింది ఆవిడే. అనంత, అనంత అంటే అమ్మవారు పార్వతి కాబట్టి బ్రహ్మ విష్ణు, బ్రహ్మ యొక్క భార్య అయిన సరస్వతి, విష్ణు యొక్క భార్య అయిన లక్ష్మి, శివుని యొక్క భార్య అయిన పార్వతి, ముగ్గురు కలిపినటువంటి రూపం ఆ తల్లి అనంత రమా సత్యవతి దేవి. శ్రీమద్ ఆద్యాద్యనంత అని చెప్పి మామూలుగా చెప్తారు. ఈ మూడు కలిపినటువంటి త్రిశక్తి స్వరూపం కలిగినటువంటి ఆమె. కాబట్టి శివుడికి విష్ణువుకి భేదం లేదని చాలా స్పష్టంగా నిరూపించగలిగినటువంటి, ఈ రోజున కూడా నిరూపించగలిగినటువంటి క్షేత్రం అన్నవర క్షేత్రం. ఇక కింద యంత్రశాల దగ్గరికి కానీ వెళ్ళినట్టయితే తూర్పుకి దక్షిణానికి నడుముండే ఆగ్నేయ దిక్కులో వినాయకుడు వానర ముఖంతో ఉంటాడు. దక్షిణానికి పశ్చిమానికి నడుము ఉండే నిరృతి దిక్కులో ఉండేటటువంటి సూర్యుడు సవిత స్త్రీ రూపంలో ఉంటాడు.
ఈ రూపం.
పశ్చిమానికి ఉత్తరానికి నడుము ఉండే వాయవ్య దిక్కు ఏదైతే ఉందో అక్కడ లలితాదేవి కనిపిస్తూ ఉంటుంది. ఉత్తరానికి తూర్పుకి నడుమ ఉండేటటువంటి ఈశాన్య దిక్కులో పార్వతీ పరమేశ్వరులు అర్ధనారీశ్వర రూపంలో ఉండి నిరంతరం అభిషేకాన్ని చేయించుకుంటూ కనిపిస్తారు. ఈ నాలుగు దేవతల రూపాలు నాలుగు వైపులా కనిపిస్తూ ఉంటే మధ్యలో విష్ణువు స్వయంగా ఆవిర్భవించినటువంటి అమోఘమైన ఒక స్తంభం కనిపిస్తూ ఉంటుంది. దీన్ని పంచాయతనము అంటారు. మధ్యలో విష్ణువు ఉన్నాడు కాబట్టి ఇది విష్ణు పంచాయతనం.
విష్ణు పంచ
దాని మీద ఇందాక అనుకున్నటువంటి శంకరుడు, సత్యనారాయణ స్వామి, రమాదేవి ఉంటారు.
అమ్మవారు.
అంత గొప్ప క్షేత్రం అన్నవర క్షేత్రం. అంచేతనే ఏది అనుకుంటే అది అయిపోయి తీరుతుంది హృదయపూర్వకమైనటువంటి భక్తితో సేవించినట్టయితే.
చాలా బాగుంది గురుగారు. అంటే కింద దర్శిస్తాం కానీ ఇది ఇలా అనేది బాగా ప్రత్యేకంగా తెలుసుకోలేకపోతాం. చాలా బాగుంది.
అసలు మన హైందవ ధర్మాన్ని అనుసరించే భక్తుల్లో ఎవరేమనుకున్నా సరే పొద్దున వెళ్ళిపోదాం, వాహనం ఏ సమయానికి ఉందో సిద్ధం చూసుకుని అప్పటికి ముగించుకుని పారిపోదామనే దృష్టి తప్ప ప్రతి విషయాన్ని జాగ్రత్తగా చూద్దామనే ఆలోచన తక్కువగా ఉంటూ ఉంటుంది. అంచేత తప్పదు.
గురుగారు, నరసింహస్వామి క్షేత్రాలు చాలా కొండల మీదే కనపడతాయి హెచ్చుగా. మా మన మంగళగిరి కావచ్చు, తర్వాత సింహాచలం అప్పన్న, పెంచలకోన, ఇట్లా ఏది పెట్టుకున్నా ఏ స్వామి పేరెత్తినా ఈయన కొండ మీద ఉన్నాడు, పైన ఉన్నాడు అలా కనిపిస్తుంది. కొన్ని చోట్ల నవనరసింహ క్షేత్రాలు అంటారు, పంచనరసింహ క్షేత్రం అంటారు. ఇట్లా స్వామివారు ఈ కొండ మీద ఉండటానికి కారణం ఏమిటి? దీంతో పాటు మంగళగిరి క్షేత్ర ప్రాశస్త్యాన్ని కూడా తెలియచేయండి.
శరీరంలో ఒక కొండ ఉంది. కొండ అంటే ఎత్తుగా ఉండేది, గట్టిగా ఉండేది, ఇలా తలని ఎత్తి చూస్తే కనిపించేది అవుతుంది కొండ. ఈ శరీరానికి గిరి అంటే కొండ ఏదంటే ఇది గట్టిగా ఉంటుంది, ఎవరైనా తలెత్తి చూస్తే కనిపించేది అవుతుంది, కఠినంగా ఉంటుంది కూడా. ఏ నర సింహస్వామినాడో ఆయన ఈ గిరిని మంగళకరంగా చేస్తాడు కాబట్టి ఇది మంగళగిరి. శరీరంలో ఉన్న మంగళగిరి ఇది. అహోబిలం, బిలము అంటే కన్నం, అహోబిలం ఎంత ఆశ్చర్యం అని అనుకునేలాగా ఈ శరీరం పైభాగం నుండి మొత్తం ఒక బిలం మన శరీరంలో ఉంటే వెన్నెముక క్రింది భాగం వరకు ఉండే బిలం ఏదుందో ఆ బిలానికి అధినాయకుడిగా కనిపించేటటువంటి వాడు అహోబిల క్షేత్ర అధిపతి అయిన నారసింహస్వామి. వేద అద్రి, ఏ తెలియని విషయాన్నైనా సరే వేద తెలుసుకోదగినటువంటి శక్తిని ఇచ్చే అద్రి వేదాద్రి కూడా ఇదే.
అది వేదాద్రి.
అంతర్వేది, అంతః లోపల ఉన్నటువంటి విషయాన్ని వేది తెలుసుకునే శక్తిని ఇచ్చేటటువంటిది అంతర్వేది క్షేత్రం ఇక్కడ ఉంది. సింహ అచలము, హినస్థితి సింహ, చంపేదే లక్షణం కలిగింది ఏదో అది సింహం.
సింహం.
అచలం కదలనిది. సింహాచల క్షేత్రం కింది నుంచి పైకొక్కసారి క్షేత్రాన్ని చూస్తే ఖచ్చితంగా సింహపు తలలా కనిపిస్తుంది ఆ క్షేత్రం. అంచేత అది సింహ అచలం. అచలం అంటే పర్వతం కాబట్టి ఇదే. వ్యక్తికి ఎవరినైనా చంపాలి అనేటటువంటి ఆలోచన కలిగితే ఆ ఆలోచనని తొలగించగలిగిన శక్తిమంతుడు సింహాచలేశ్వరుడు. ఇలా మీరు ఏ దేవ ఆలయాన్ని చూసినా ఇలాగే కనిపిస్తుంది. పెంచల కోన అన్నది పెను శిల కోన.
అవును.
పెను పెద్దదైనటువంటి శిలా పర్వతం యొక్క కొన చివరి భాగం ఏదో అది పెను శిల కొన. బాగా అరగదీసి అరగదీసి జీవితంలో ఎవరికి అర్థం కాకుండా ఉండేలా చేసేసి పెంచల కోన అనేశారు. కాదు, పెను శిల కొన. ఇలా మొత్తం నారసింహ క్షేత్రాలు ఏమున్నాయో అవన్నీ వ్యక్తి యొక్క బుద్ధిని సంస్కరించేందుకు, సంప్రదాయ పద్ధతిలో నడిపించేందుకు ఏర్పాటు చేయబడ్డ ఆలయాలు. బాగా ఆలోచిస్తే బుద్ధి వేడెక్కిపోతూ ఉంటుంది కాబట్టి ఆ వేడెక్కిపోయిన బుద్ధిని చల్లబరచడానికి నీళ్ల కంటే చల్లదనం కలిగింది ఏది అని ఆలోచించి చందనాన్ని ఏర్పాటు చేస్తారు. పైగా వైశాఖ మాసంలోనే ఉత్సవాలు చేస్తారు. మొత్తం ఉండే సంవత్సరంలోని పన్నెండు నెలల్లోనూ బ్రహ్మాండమైన ఉష్ణత కలిగినటువంటి మాసాలు గ్రీష్మ ఋతువులో ఉండే వైశాఖం, జ్యేష్ఠం.
జ్యేష్ఠం.
అంచేతనే అంత వేడిమి కలిగినటువంటి ఋతువులో, అంత వేడిమి కలిగిన మాసాల్లో ఆయనకు చందనోత్సవాన్ని చేస్తూ బుద్ధిని చల్లబరుచుకునేటటువంటి తీరుని గమనించుకొని మనకి పరోక్షంగా చెప్తాయి ఈ క్షేత్రాలన్నీ కూడా.